సరే, ఇక ఎనభై ఏడు నెంబర్ ఎట్లా ఉండబోతుంది అసలు?
ఎనభై ఏడు ఇక్కడమ్మ ఎనిమిది అంటే శని, ఏడు అంటే కేతువు.
ఉమ్. ఉమ్. ఓకే.
శని కేతువుల కలయిక. ఇది astrology చార్ట్లో కూడా శని కేతువుల కలయిక మంచిది కాదు.
ఉమ్.
శని కేతువు కలిస్తే astrology చార్ట్లో మంచిది కాదు.
ఉమ్.
నేను అంతకుముందే ఇచ్చా స్టేట్మెంట్, పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో పుట్టిన ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇంతవరకు పెళ్ళిళ్ళు కాల fifty to sixty percent of the పీపుల్కి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే twenty to thirty percent of the పీపుల్కి ఇంతవరకు పిల్లలు లేరు.
ఉమ్.
నిన్న హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ జంట,
ఉమ్.
వాళ్ళకి పెళ్ళయ్యి పదేళ్ళు అయింది. వాళ్ళు నా వీడియో చూశారంట.
ఉమ్.
ఎనభై ఏడు సంవత్సరంలో పుట్టిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వలేదు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి పిల్లలు పుడతాం లేదు అని చెప్పి అనగానే వాళ్ళు వీడియో పెట్టుకొని పక్కనే ఇంకో నంబర్ తోటి ఇది అపాయింట్మెంట్ తీసుకున్నారంట, తీసుకొని వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఈ స్టేట్మెంట్ నేను రెండు వేల పద్నాలుగులో ఇచ్చా వైజాగ్లో.
ఉమ్.
వైజాగ్లో రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏడో సంవత్సరంలో అక్కడ ఒక మున్సిపల్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళ కొడుక్కి కూడా ఎనభై ఏడు, వాళ్ళు కూడా వచ్చి చూపించుకుంటే ఆ రోజే ఇచ్చా స్టేట్మెంట్.
ఉమ్.
ఎనభై ఏడో సంవత్సరంలో పుట్టిన ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వటం లేదు అని చెప్పి చెప్పంగానే ఇక తెల్లారి పొద్దున్న యాభై అరవై మంది అమ్మాయిలు నేను ఎనభై ఏళ్ళలో పుట్టా పెళ్లి కాలేదు, నేను ఎనభై ఏళ్ళలో పుట్టాను పెళ్లి కాలేదు అని చెప్పి వచ్చారు.
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
ఇప్పటికీ స్టిల్ ఎయిటీ సెవెన్లో పుట్టాం పెళ్లి కాలేదు అని చెప్పి వస్తున్నటువంటి వాళ్ళు చాలామంది.
ఉమ్. ఓకే. ఉమ్.
అక్కడ ఎనభై ఏడు ఆ శని కేతువుల కాంబినేషన్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవటంలా, పెళ్ళి అయితే పిల్లలు పుట్టడం లేదు, పిల్లలు పుడితే కలిసి ఉండటంలా, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక సమస్య.
ఉమ్. ఆ. ఓకే. ఏదో ఒక సమస్య. ఉమ్.
ఇంతే కాకుండా కొంతమంది ఎనిమిదో తారీఖు పుడతారు, వాళ్ళ డేట్ మంత్ ఇయర్ కలిపితే ఏడు వస్తుంది.
ఓకే.
అలా ఎయిటీ సెవెన్ వచ్చినా డిస్టర్బ్ అవుతున్నారు.
ఉమ్.
అలా టోటల్గా ఇయర్ నెంబర్ ఎనభై ఏడు వచ్చినా, డేట్ ఆఫ్ బర్త్ డెస్టినీ కలిపితే ఎనభై ఏడు వచ్చినా, అంటే ఏ ప్లేస్లో ఎనభై ఏడు వచ్చినా, అంటే పేరులో ఎనభై ఏడు వచ్చినా, దానిలో అన్నీ అందరి ఫోనుల్లో రాసేసి ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ పొలాలు అడవులు పట్టి తిరగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
పగలు నిద్రించి రాత్రులు మేలుకునే వారై ఉంటారు, దుష్ట సంస్కారాల ద్వారా డబ్బు గడించే వారై ఉంటారని చెప్పి క్లియర్గా రాసేశాడు. అంటే ఆ కాంబినేషనే మంచిది కాదు.
ఉమ్. మంచిది కాదు.
నీకు బయటికి ఎలా అయినా కనిపించవచ్చు మనిషి, లోపల ఇంకో నంబర్ ఉంటుందండి, ఆ నంబరు యొక్క యాక్షన్ అది చేస్తూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే దుష్ట అంటే ఊరిని అమ్మని తిట్టడం, నాన్న తిట్టడం, మీకు తెలుసో తెలీదు, ఫోర్త్ క్లాస్ పిల్లోడు వాళ్ళ ఊళ్ళో ఆయన ఎంఆర్ఓ, వాళ్ళ ఊర్లో ఎంఆర్ఓ గారు అంటే వణుకు, వాళ్ళ అబ్బాయి ఫోర్త్ క్లాసు అప్పుడే తన్ని వస్తాడంటే తన్ని స్కూల్కి వెళ్తాడంటే ఎంఆర్ఓ అని వాళ్ళు వచ్చి చెప్పడమే కదా, లేకపోతే మనకేం తెలుసు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. <laughs> అవును.
అంటే ఇలా బిహేవ్ చేస్తుంటారు ఆ ఎనభై ఏడో నెంబర్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
సరే ఇప్పుడు తన్నాడు, ఏం చేయగలడు, ఇంట్లోంచి బయటికి పంపగలడు, పిల్లోడిని పంపలేడుగా.
పంపలేరు. ఉమ్.
సరే ఎవరికైనా చెప్పుకోక, నాకంటే చెప్పాడు కానీ ఇంకెవరికైనా వెళ్ళి మన అబ్బాయి నన్ను తంతా అని చెప్ప అంటే ఎక్కడ మూసుకొని ఊరుకుంటుంది తప్పితే ఇంకా ఎక్కడ ఏమి చేయడం లేదు.
ఆ. అవును. ఉమ్.
అదేం దౌర్భాగ్యమో కానీ మొన్న ఈయన మన నరసింహారావు గారు చెప్పారు, పిల్లలు లేరు పిల్లలు లేరు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు దేవుళ్ళతో సమానం, పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు ఆనందంగా లేరని.
హ్మ్.
అది స్టేట్మెంట్ కరెక్ట్ అంటే కరెక్ట్.
హ్మ్. ఓకే.
పిల్లలు ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఆనందంగా లేరు, ఏదో ఒక సమస్యతోటి ఏదో ఒక సమస్యతోటి బాధపడతానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఎనభై ఏడో నంబర్ వాళ్ళకి అలాంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ పేరులో ఎనభై ఏడు ఉన్నా,
హ్మ్.
హౌస్ నెంబర్ ఎనభై ఏడు ఉన్నా, లేదా బైక్ నెంబర్ ఎనభై ఏడు ఉన్నా, కార్ నెంబర్ ఎక్కడ ఎనభై ఏడు ఉన్నా తప్పనిసరిగా మార్చుకోవాల్సిందే.
ఓకే.
మార్చుకోకపోతే దాని పర్యవసానాలు మనం మొయ్యాల్సిందే, తప్పనిసరిగా మొయ్యాలండి.
హ్మ్. హ్మ్.
అందుకని ఒకవేళ మీరు చెక్ చేసుకోండి, మీ డే మీ డెస్టినీ ఎనభై ఏడు కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కలిపితే ఎనిమిది ఏడు కాంబినేషన్గా ఏమన్నా ఉన్నదా, లేదా మన పేరులో ఎనభై ఏడు ఉందా, మన సంతకంలో ఎనభై ఏడు ఉందా, అసలు మన ఇంట్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అంటే ఏదో ఒక నెగిటివ్ నెంబర్ ఉంటేనే కదండి ప్రాబ్లమ్స్ అయ్యేది, లేకపోతే ఎందుకు అవుతుంది?
అవును. హ్మ్.
ఇప్పుడు ఊరినే జ్వరం వస్తుందండి, ఎందుకు జ్వరం వస్తుంది? నీకేదో బాడీలో ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంటే దాన్ని జ్వరంలాగా వస్తుంది.
తేడా చేస్తే వస్తుంది. అవును.
అంటే ఇంట్లో ఏదో ప్రాబ్లం జరుగుతుందంటే ఏదో ప్రాబ్లం ఉందని.
హ్మ్.
కాబట్టి ఒకసారి వచ్చి మనం కనుక్కున్నాం అనుకోండి, మనం మనమేమో మనకు కావాల్సిన మన మనకి మనకు కావాల్సిన ఇన్కమ్ రోజు రోజు పెరగాలి.
హ్మ్.
కానీ మనం ఇలా ప్రాబ్లమ్స్ పడే కన్నా మనం కనుక్కోవటం మంచిది కదా.
అవును.
వెళ్ళి కనుక్కొని అసలు ఏందండి ఇలా జరుగుతుంది మా ఇంట్లో, ఇగో మా పిల్లలు ఇలా చదవటం లేదు, మా పిల్లలు ఇలా మొండిగా ఉంటున్నారు, రివర్స్లో ఉంటున్నారు, కారణం ఏంటని చెప్పి చూపిస్తే అక్కడ ఏమవుతుందంటే ఆ పిల్లవాడి యొక్క పరిస్థితిని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాడికి ఏం మార్పు చేయాలి, ఏంటి, ఏం కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది అన్నీ చూసుకొని సెట్ చేసుకోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలా చేసినప్పుడు ఎనభై ఏడో నెంబర్లో కనుక పేరు ఉంటే అది తీసేస్తాం.
ఓకే.
తీసేసి ఆ అబ్బాయి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మంచి నెంబర్లో పేరు పెడతాం, మంచి సంతకం వచ్చేటట్టు పెడతాం, మంచి హౌస్ నెంబర్ వచ్చేటట్టు పెడతాం, మంచి బండి కార్ నెంబర్, ఇలా అన్ని నెంబర్ల మీద దాని యొక్క ఎఫెక్ట్ పడుతుంటుంది.
హ్మ్.
కాబట్టి అవన్నీ మార్చేస్తే ఆటోమేటిక్గా మంచి నెంబర్ వస్తుంది, తప్పనిసరిగా పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, లైఫ్ అంతా కూడా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇలా ఎంతమందిని నేను ఎంతోమందిని చూశానండి. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నేను ఇన్నేళ్ల నుంచి దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తుంటే మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఎంత చిరంజీవి గారి సినిమా అయినా కానీ కంటెంట్ లేకపోతే ఆడదు.
హ్మ్. హ్మ్. అవును. ఎంత పెద్ద స్టార్ అయినా సరే.
ఎంత పెద్ద స్టార్ అయినా కానీ కంటెంట్ లేదా ఆడదు.
హ్మ్.
ఈ numerology లో ప్లస్ ఇప్పుడు నాకు రిజల్ట్స్ వస్తేనే కదా ప్రజలు నన్ను ఎంకరేజ్ చేసేది, వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తుంటేనే కదా నేను చేయగలిగేది రోజు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవ్వరు నా దగ్గర రావటం లేదనుకోండి, నేను అసలు ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తాను, నాకేం పని, నేను వెళ్ళి ఇంకో పని చూసుకుంటా.
అవును. హ్మ్.
అంటే ప్రజలు నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు, ఈయన చెప్పే పాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయి, మన ఇంట్లో కరెక్ట్గా ఉపయోగపడుతున్నాయి, ఈయన ఇచ్చిన రెమెడీస్ బాగా హెల్ప్ అవుతున్నాయి అని వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ చుట్టాలని వాళ్ళు తెలిసిన వాళ్ళని అలా తీసుకొస్తున్నారు కానీ మనం ఇలా కంటిన్యూ చేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఎనభై ఏడు అనేటువంటి ఒక నెగిటివ్ నెంబర్ కాబట్టి అది మైండ్లో పెట్టుకొని అలాంటి నెంబర్ మనకు కానీ మన స్నేహితులకు కానీ మన వాళ్ళకి ఎవరికైనా ఉంటే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
హ్మ్.
నమస్కారం.
నమస్తే. సో అదండి. ఏంటంటే ఆయన ఫోన్లో చెప్పే పరిష్కారం కంటే ఆయన్ని స్వయంగా కలిస్తే మీ సమస్య ఏంటన్నది క్లియర్గా చెప్తే సమస్యకి తగ్గ పరిష్కారం ఉంటుంది. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు అయితే వీడియో కాల్ చేయండి, దానికి కూడా ఆయన పరిష్కారం చెప్తారు. సో అదండి, ఆయన్ని స్వయంగా కలవాలనుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేసి ఆయన్ని కలవండి. Thank you.